ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చెయ్యండి. ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఆచరించవలసిన వ్రతాలలో మంగళగౌరీ వ్రతం ఒకటి. ఈ శ్రావణ మాసంలోని ఏదైనా ఒక మంగళవారం రోజున మంగళగౌరీ వ్రతాన్ని జరుపుకుంటే చాలా మంచిది. పార్వతీదేవికి మరొక పేరే మంగళగౌరి. కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు ముత్తైదువులను ఖచ్చితంగా పిలవాలి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు ఐదవ తనం ప్రాప్తిస్తుంది. అలాగే మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. ఈ మంగళగౌరీ వ్రతాన్ని మీ ఇంట్లో చేసుకుంటే మీ కోరికలన్నీ వెంటనే ఆ అమ్మవారు నెరవేరుస్తుంది. అలాగే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయి. తమ భర్త దీర్ఘాయువుగా ఉండాలని వివాహమైన ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని ఎక్కువగా చేసుకుంటారు. వివాహం కాని స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని చేసుకుంటారు. తమకు వచ్చే భాగ్యస్వామి మంచివాడు అయి ఉండాలని ఈ మంగళగౌరీ వ్రతాన్ని చేసుకుంటారు. మంగళగౌరీ వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. తర్వాత మీ ఇల్లంతా శుభ్రం చేసి పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఇలా ఇల్లంతా చల్లుకుంటే మీ ఇంట్లో ఏమైనా మైలు ఉంటే పోతుంది. తర్వాత ఇంటి ముందు అష్టదళ ముగ్గును వెయ్యాలి. తర్వాత ఇంట్లో ఉన్న గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకొని మీ పూజ గదిలో ఉన్న దేవుడి ఫోటోలకు కూడా కుంకుమ బొట్లు పెట్టుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. ఈ మంగళగౌరీ వ్రతాన్ని చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలను మాత్రమే ధరించాలి. ఈ రోజు చేసే వ్రతానికి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటోలకు మాత్రం పసుపు రంగు పూలతో అలంకరించుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపాన్ని తయారు చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. ఒక ప్లేట్లో కొంచెం పసుపు తీసుకొని దాంట్లో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసుకోవాలి. ఆ ముద్దతో చిన్న గౌరీదేవి రూపాన్ని తయారు చేసుకోవాలి. ఆ తరువాత మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రాన్ని వేసి దాని మీద రెండు తమలపాకులు పెట్టి వాటి మీద గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. గౌరీదేవికి కుంకుమ బొట్టు, కాటుక, పూలు పెట్టి నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవి ముందు బియ్యం పిండితో తయారు చేసిన రెండు దీపాలను వెలిగించాలి. బియ్యం పిండిలో కొంచెం నీళ్లు పోసి ముద్దలాగా చేసి ఐదు ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఆ ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె పోసుకొని ఆ ప్రమిదల్లో ఐదు వత్తులను వేసి దీపారాధనను చేసుకోవాలి.
ఆ తరువాత ఆ దీపాలను గౌరీదేవి ముందు పెట్టాలి. తరువాత ఒక తాంబూలంను అమ్మవారికి సమర్పించి మీ కోరికను చెప్పుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం, పచ్చిశనగలు, అరటి పండ్లు ఖచ్చితంగా ఉండాలి. ఇవి పెట్టలేని వాళ్ళు ఒక చిన్న బెల్లం ముక్కను అమ్మవారికి నివేదించినా సరిపోతుంది. తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి మీ కుటుంబానికి మంచి జరగాలని, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా ఉండాలని ఆ అమ్మవారికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చెయ్యండి. ఇలా చేస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. చివరిగా గౌరీదేవికి మీ సంకల్పాన్ని చెప్పుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. మంగళగౌరీ వ్రతం చేసేవాళ్ళు మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వాయినంను ఇవ్వాలి. ముత్తైదువులకు వాయినం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలను అస్సలు ఇవ్వకూడదు. సౌభాగ్యం కోసం చేసే ఈ వ్రతంలో పసుపు కుంకుమలను ముత్తైదువులకు ఇస్తే శుభప్రదం కాదని పండితులు చెబుతున్నారు. వాయనంలో అరటి పండ్లు, గాజులు, ఎర్రటి జాకెట్ ముక్క, పచ్చి శనగలు తప్పకుండా ఉండాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో గన్నేరు పూలతో పూజ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా వెయ్యి గోవులకు దానం చేసిన పుణ్య ఫలితం కూడా దక్కుతుంది. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలు అన్నీ తీరిపోతాయి. అలాగే ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక రోజు మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం అని అర్థం. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన గుమ్మడికాయను ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి ముందు కట్టుకుంటే మాత్రం మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కంటతడి పెడితే మాత్రం ఆ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలు ఉంటాయి. శివుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో శ్రావణ మాసం అన్నా కూడా అంతే ఇష్టం. ఈ శ్రావణ మాసంలోని సోమవారం రోజున శివపార్వతుల పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి జిల్లేడు పువ్వులతో పూజిస్తే శివుడు తొందరగా కరుణిస్తాడు. ఈ శ్రావణ మాసంలో తులసి చెట్టుకు పూజలు చెయ్యాలి. ఈ మాసంలో తులసి చెట్టును పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున తులసిని పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం ఉంటుంది. అలాగే సకల దేవతలను పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా ఉండేలా చూసుకోండి. మొదటిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించే ఆడవాళ్ళు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. అలాగే మొదటి వాయనాన్ని కూడా మీ తల్లికి ఇస్తే ఇంకా మంచిది అని పండితులు చెబుతున్నారు. తల్లి లేని పక్షంలో మీ అత్తకు కానీ ఇతర ముత్తైదువులకు కానీ వాయినంను ఇవ్వవచ్చు. మంగళ గౌరీ వ్రతం చేసుకున్న వాళ్ళు మీ ఇంటికి ఐదు ముత్తైదువులను పిలిచి వారికి నురితిన కుంకుమ పెట్టి కాళ్లకు పసుపు రాసి వాయినంను ఇవ్వాలి. మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించే ముందు రోజు, వ్రతం ఆచరించిన రోజు భార్యాభర్తలు కలవకూడదు. ఈ వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు ఖచ్చితంగా మంగళ గౌరీ వ్రత కథను వినాలి. అప్పుడే ఈ వ్రతం చేసుకున్న ఫలితం దక్కుతుంది. మన హిందూ ధర్మంలో ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కల్లు ఉప్పు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అని అర్థం. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన కల్లు ఉప్పుతో కొన్ని పరిహారాలు చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడుచుకుంటూ వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఒక గాజు గిన్నెలో ఉప్పును తీసుకుని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా చేస్తే చాలు, లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ శ్రావణ మాసం అయిపోయాక ఈ ఉప్పును తీసుకుని పారుతున్న నీటిలో పడేయాలి, లేదా ఏదైనా చెట్టు మొదల్లో పడేయండి. అలాగే ఒక చిన్న కాగితంలో ఉప్పును తీసుకుని మూట కట్టి మీరు డబ్బులు దాచే పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.